ప్రశ్న: ఎనిమిది మందికి ఇరవై రోజులకు కావాల్సిన బియ్యం వెల నాలుగు వందల ఎనభై రూపాయలు అయినా పన్నెండు మందికి పదిహేను రోజులకు కావాల్సిన బియ్యం వెల ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో ఎనిమిది మందికి ఇరవై రోజులకు కావాల్సిన బియ్యం వెల నాలుగు వందల ఎనభై రూపాయలని ఇచ్చారు. అయితే పన్నెండు మందికి పదిహేను రోజులకు కావాల్సిన బియ్యం వెల ఎంత అని అడిగారు. దాన్ని మనం ఎక్స్ అని అనుకుందాము. ముందు మనం దీన్ని తీసుకుందాం. ఎనిమిది మందికి ఇరవై రోజులకు కావాల్సిన బియ్యం వెల నాలుగు వందల ఎనభై రూపాయలు. ఎనిమిది మందికి ఒక్క రోజుకి కావాల్సిన బియ్యం వెల ఎంత అవుతుంది? నాలుగు వందల ఎనభై బై ఇరవై అవుతుంది. సున్నా సున్నా క్యాన్సిల్ అయిపోతుంది. రెండు నలభై ఎనిమిదిలో ఇరవై నాలుగు సార్లు పోతుంది. అంటే ఎనిమిది మందికి ఒక్క రోజుకి కావాల్సిన బియ్యం వెల ఇరవై నాలుగు రూపాయలు అన్నమాట. ఒక్కళ్ళకి ఒక్క రోజుకి కావాల్సిన బియ్యం వెల ఎంత అవుతుంది? ఇరవై నాలుగు బై ఎనిమిది అవుతుంది. అంటే ఎనిమిది మూడుల ఇరవై నాలుగు, అంటే మూడు రూపాయలు పడుతుంది ఒక్కడికి ఒక్క రోజుకి కావాల్సిన బియ్యం వెల. ఇప్పుడు మనం దీన్ని తీసుకుందాం. పన్నెండు మందికి పదిహేను రోజులకి కావాల్సిన బియ్యం వెల ఎంత అని అడిగారు. ఇక్కడ ఒక్కడికి ఒక్క రోజుకి కావాల్సిన బియ్యం వెల ఎంత వచ్చింది? మూడు రూపాయలు వచ్చింది. అంటే పన్నెండు మందికి ఒక్క రోజుకి కావాల్సిన బియ్యం వెల ఎంత అవుతుంది? పన్నెండు ఇంటూ మూడు అవుతుంది. అంటే ముప్పై ఆరు రూపాయలు అవుతుంది. పన్నెండు మందికి పదిహేను రోజులకి కావాల్సిన బియ్యం వెల ఎంత అవుతుంది? ముప్పై ఆరు ఇంటూ పదిహేను అవుతుంది. ఎందుకంటే ఇది ఒక్క రోజుకి ముప్పై ఆరు రూపాయలు అయింది. మరి పదిహేను రోజులకి ఎంత అవుతుంది అంటే ముప్పై ఆరుని పదిహేను పెట్టి మల్టిప్లై చేయాలి. Is equal to ముప్పై ఆరు ఇంటూ పదిహేను అంటే దాని విలువ ఐదు వందల నలభై రూపాయలు. అంటే ఎక్స్ విలువ మనకి ఐదు వందల నలభై రూపాయలు వచ్చింది. ఈ ఐదు వందల నలభై ఏంటి? పన్నెండు మందికి పదిహేను రోజులకి కావాల్సిన బియ్యం వెల. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఈ లెక్కని ఇంకో రకంగా చేద్దాము. ఇక్కడ మనకి ఎనిమిది మందికి ఇరవై రోజులకి కావాల్సిన బియ్యం వెల నాలుగు వందల ఎనభై రూపాయలు అని ఇచ్చారు. మనల్ని పన్నెండు మందికి పదిహేను రోజులకి కావాల్సిన బియ్యం వెల ఎంత అనేది కనుక్కోమన్నారు. ఇప్పుడు మనం ఒక సూత్రం రాద్దాము. అదేంటి? M one D one by W one is equal to M two D two by W two.
ఇందులో ఎం అంటే ఏంటి? మనుషుల సంఖ్య. డి అంటే రోజుల సంఖ్య. డబ్ల్యూ అంటే పని సంఖ్య కావచ్చు, డబ్బుల సంఖ్య కావచ్చు. ఇప్పుడు ఈ మొదటి దాన్ని తీసుకుంటే దానిలో మనుషుల సంఖ్య అంటే ఎం వన్ ఎంత అవుతుంది? ఎనిమిది. రోజుల సంఖ్య అంటే డి వన్ ఎంత అవుతుంది? ఇరవై. డబ్ల్యూ వన్ అంటే రూపాయల సంఖ్య ఎంత? నాలుగు వందల ఎనభై. ఇది దీనిది. ఇప్పుడు రెండో దాన్ని తీసుకుందాం. దీనికేంటి? దీనిలో మనుషుల సంఖ్య ఎంత? ఎం టూ పన్నెండు. రోజుల సంఖ్య డి టూ ఎంత? పదిహేను. మనం డబ్ల్యూ టూ అంటే డబ్బుల సంఖ్యను కనుక్కోవాలి. దాన్ని మనం ఎక్స్ అని అనుకున్నాం. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుందంటే ఎం వన్ అంటే ఎనిమిది ఇంటూ డి వన్ అంటే ఇరవై బై డబ్ల్యూ వన్ అంటే నాలుగు వందల ఎనభై is equal to M two అంటే పన్నెండు ఇంటూ డి టూ అంటే పదిహేను బై డబ్ల్యూ టూ అంటే ఎక్స్. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. మనకు ఎలా వస్తుంది? ఎనిమిది ఇంటూ ఇరవై into X is equal to పన్నెండు ఇంటూ పదిహేను ఇంటూ నాలుగు వందల ఎనభై. ఇప్పుడు ఈ ఎనిమిది ఇంటూ ఇరవైని is equal to అవతల పక్కకి తీసుకెళ్దాం. అంటే మనకు ఎలా వస్తుంది? ఎక్స్ is equal to పన్నెండు ఇంటూ పదిహేను ఇంటూ నాలుగు వందల ఎనభై బై ఎనిమిది ఇంటూ ఇరవై. ఇప్పుడు ఈ సున్నా సున్నా క్యాన్సిల్ అయిపోతుంది. రెండు నలభై ఎనిమిదిలో ఇరవై నాలుగు సార్లు పోతుంది. ఎనిమిది ఇరవై నాలుగులో మూడు సార్లు పోతుంది. అంటే ఎంత వచ్చింది? పన్నెండు ఇంటూ పదిహేను ఇంటూ మూడు is equal to పన్నెండు ఇంటూ పదిహేను ఇంటూ మూడు అంటే దాని విలువ నలభై ఐదు is equal to పన్నెండు ఇంటూ నలభై ఐదు అంటే దాని విలువ ఐదు వందల నలభై. ఇదేంటి? ఐదు వందల నలభై రూపాయలు. ఇక్కడ ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఐదు వందల నలభై రూపాయలు. దీని అర్థం ఏంటి? పన్నెండు మందికి పదిహేను రోజులకి సరిపడా బియ్యం వెల. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.